సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సివి రామన్ స్కూల్ వారి సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా అమలాపురం నష్టాల ఊబిలో కూరుకుపోతున్న తమను ప్రభుత్వం వెంటనే ఆదుకోకపోతే జిల్లా వ్యాప్తంగా ఉన్న మద్యం షాపులను మూసివేస్తామని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మద్యం వ్యాపారులు ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు శనివారం కోనసీమ లెక్కరాని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మద్యం వ్యాపారులు అమలాపురంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మద్యం పాలసీలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వలన తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు మద్యం పాలసీకి సంబంధించి ఇరవై శాతం కమిషన్ ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం పదమూడు శాతం మాత్రమే ఇస్తుందని దీని వలన తాము తీవ్రంగా నష్టపోతున్నామని పేర్కొన్నారు ప్రభుత్వం గెజెట్లో ఇచ్చిన ప్రకారం ఇరవై శాతం కమిషన్ తక్షణమే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు ప్రభుత్వం పదిహేను రోజుల్లో తమ డిమాండ్లను నెరవేర్చకపోతే మద్యం షాపులు మూసివేస్తామని మద్యం వ్యాపారస్తులు ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరంలో మద్యం పాలసీలో మేము టెండర్లు పాల్గొన్నాం టెండర్లు క్వాలిఫై అయిన తర్వాత మేము వ్యాపారంలో గత పన్నెండు నెలల నుంచి ప్రియవ నష్టాలతో నడుస్తున్నాం దానికి కారణం ఏంటంటే మాకు జివోలో ట్వంటీ పర్సెంట్ ఇస్తా అన్నది నైన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు మీరు ఫైట్ చేయి ఫైట్ చేయగా ఫిబ్రవరి నెలలో ఇంకో ఫోర్ పర్సెంట్ పెంచి థర్టీ పాయింట్ ఫైవ్ వచ్చింది దీనికి తోడు పర్మింట్ రూమ్ అని మళ్ళీ కొత్తగా జివోలో లేకుండా పర్మిట్ రూమ్ ఇచ్చారు అది ఏడు లక్షల యాభై ఒకేసారి కట్టమంటున్నారు మాకు రమారామి ఒక షాపుకి వచ్చి చాలా చిన్న షాపు ఒక రెండు నుంచి మూడు లక్షలు నెలకు పోతుంది మేము టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు అప్లికేషన్లకి కానీ ఒక షాప్ రాలేదు ఇవన్నీ పరిశీలించి గవర్నమెంట్గా మాకు ట్వంటీ పర్సెంట్ ఇప్పించవలసిందిగా టోల్సీ మా జిల్లా మద్యం వ్యాపారుల నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మాకు పాలసీలో ఇచ్చిన విధంగా ట్వంటీ పర్సెంట్ కానీ ఇవ్వకపోతే మేము చాలా ఇబ్బందుల్లో ఉంటాం తీవ్రంగా నష్టపోతున్నాం త్వరలోనే మద్యం షాపులు ముగడానికి సిద్ధంగా ఉన్నాం దీంట్లో ఏమాత్రం లేదు అందరూ ఒక నిర్ణయం కూర్చున్నాము ప్రభుత్వం దగ్గర మేము కొంటున్నాం సరుకు ఎంత కొంటున్నాము అమ్మకం అమ్ముతున్నామో ప్రభుత్వానికి తెలుసు దాని మీద నుంచి మార్జిన్ ఎంత మేము కట్టి కిస్తి ఎంత పర్మిట్ రూమ్ డబ్బు ఎంత జీతాలు ఎంత కొట్టద్దులు ఎంత ఎంత కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఎంత లాస్ వస్తుందో గవర్నమెంట్ తెలుసు కాబట్టి ఆ లాసులు లేకుండా మేము లాభాలు లేదు లాసులు లేకుండా పూర్తి మీరు ఇస్తానన్న ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మాకు ఈ నుంచి వారం రోజుల్లో ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాం గతంలో మీరు ఇస్తానన్న ట్వంటీ పర్సెంట్ మీరు గతంలో లైసెన్స్ ఇస్తానన్నప్పుడు నుంచి ఫస్ట్ తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన జీవోలో మీకు ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తాం మీకు అని చెప్పేసి మాకు డిజిట్లు ఇచ్చారు దాని తర్వాత నైన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు మొన్న ఫిబ్రవరి పదకొండు నుంచి ఫోర్టీన్ పర్సెంట్ చేశారు ఇంకా సిక్స్ పర్సెంట్ పెండింగ్ ప్లస్ కొత్తగా టెన్ పర్సెంట్ లైసెన్స్ ఫీజు పెరిగింది ఏడు లక్షల యాభై వేల రూపాయలు మళ్ళీ పర్మిట్ రూమ్కి సంవత్సరానికి ఒకేసారి కట్టమన్నారంటే ఆ పర్సెంట్ ఒక్కొక్క షాప్ వచ్చి వచ్చే వచ్చిన మీ ఇరవై లక్షల రూపాయలు పేమెంట్ చేయాలి ఆల్రెడీ లాసుల్లో ఉండగా అది మేము ఎక్కడి నుంచి పెడతామండి అది చదివితే కట్టలేం కాబట్టి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి మాకు ఎత్తనా డబ్బు మాకు ఇవ్వకపోతే మేము షాపులు మూవ్ చేయడం తప్పి వేరే మార్గం లేదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మద్యం పాలసీలో గజెట్లో ఇచ్చినటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్కి అనుగుణంగా మేము అందరం పాటల్లో పాల్గొటం జరిగింది కానీ గవర్నమెంట్ వారు మొదటి నాలుగు నెలలు కూడా నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున మాకు ఇవ్వటం జరిగింది ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తారీఖు నాడు దానికి ఒక ఫోర్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాకు కమిషన్ ఇవ్వటం జరిగింది కానీ దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాల్లో ఊరిగిపోయాం ఆల్రెడీ ఒక సంవత్సరం పాటు జరిగిపోయింది మరియు మళ్ళీ ఈ కొత్త పాలసీలో మళ్ళీ ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ మాకు పర్మిట్ రూము ఏడున్నర లక్షలు అదనం భారం పడింది ఈ భారం కూడా ఒక్కసారిగా కట్టాలి అంటే అది కూడా చాలా ఈ పని కాదు ఇప్పటికే నష్టాల్లో ఉన్న మేము మళ్ళీ ఏడున్నర లక్షల రూపాయలు కట్టాలంటే అది కూడా మాకు మళ్ళా భారమే అందుచేత గవర్నమెంట్ వారు మా యొక్క బాధని అర్థం చేసుకుని మా మాకు ఇస్తానన్నటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మాకు ఇచ్చి అలాగే ఈ లైసెన్సు ఏదైతే ఉందో పర్మిట్ రూమ్ ఏడున్నర లక్షలు కూడా మా దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక ఆరు ఆయుధాల పద్ధతిలో కట్టుకునే విధంగా మాకు ఇచ్చి మాకు ఈ మార్జిన్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందని మేము చాలా ఆశాభావంతో ఉన్నాం విన్నవించుకుంటున్నాం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి